Hussain Sagar వద్ద ఒక పక్క కోలాహలంగా నిమజ్జనం కొనసాగుతుంటే మరోవైపు జేసీబీలతో ఎప్పటికప్పుడు సాగర్లో ఉన్న విగ్రహాలను ఎలా తొలగిస్తున్నారో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇలా ఎన్టీఆర్ మార్గ్ దగ్గర క్రేన్ నెంబర్ 7 ఏర్పాటు చేసిన చోట జేసీబీతో అక్కడ ఉన్న విగ్రహాలని తొలగించే ప్రక్రియ మీరు చూడొచ్చు. ఒడ్డున చూస్తే ఎంతలా విగ్రహాలకు సంబంధించిన ఆ వేస్ట్ అంతా కూడా ఏ విధంగా ఒడ్డుకు తీసుకొస్తున్నారో చూడొచ్చు. జేసీబీల ద్వారా విగ్రహాన్ని నిమజ్జనం చేసిన తర్వాత కొద్ది గంటల్లోనే విగ్రహం పూర్తిగా విడివిడి భాగాలుగా పూర్తిగా విరిగిపోయి, ఒకవేళ మట్టి విగ్రహం అయితే కరిగిపోయి కేవలం ఆ లోపల దాన్ని తయారు చేయడానికి ఉపయోగించిన పీచు, గడ్డి లేదా చెక్క, కొన్ని వాటిని కింద బేసులో ఉండే ఇనుప కడ్డీలు మాత్రమే ఉంటాయి. మిగతా అంతా కూడా పూర్తిగా కరిగిపోయే పరిస్థితి. కాబట్టి వెంటనే అదే పిఓపి విగ్రహాలు అయితే సాగర్లో అలా వదిలేయడం వల్ల నీరు కలుషితం అవుతుంది. ఇప్పటికే అనేక విమర్శలు ఎదుర్కొంటున్నారు, కోర్టులో కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో వెంటనే ఆ విధంగా నిమజ్జనం చేసిన విగ్రహాల్ని ఇలా ఆ వేస్టేజ్ అంతా కూడా తొలగిస్తున్నారు. హుస్సేన్ సాగర్ చుట్టుపక్కలంతా కూడా దాదాపు 2-3 క్రేన్లకు ఒక జేసీబీని ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ఆ విగ్రహాలని, సాగర్లో ఉన్న విగ్రహాలని తొలగించే ప్రక్రియ అయితే జరుగుతోంది. దాన్ని మీరు చూడవచ్చు విజువల్స్లో. నిరంతరం ఈ రాత్రంతా కూడా కంటిన్యూగా ఈ జేసీబీ ద్వారా తొలగింపు ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. రేపంతా కూడా ఉంటుంది. ఎందుకంటే వేలాది విగ్రహాల నిమజ్జన అంటే సాధారణ విషయం కాదు. సాగర్లో పూర్తిగా వ్యర్థాలు తొలగించడం అంటే అది ఒక మహా ప్రస్థానం అని చెప్పొచ్చు. ఎందుకంటే నిరంతరం నిమజ్జనం కొనసాగుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో క్రేన్లకు ఒక్కొక్క క్రేన్ నుంచి ఎంతలా వేస్టేజ్ వస్తుందో మీరు చూడొచ్చు. భారీగా వేస్టేజ్ అంతా ఒడ్డుకు తరలిస్తున్నారు. అలా తరలించిన వేస్టేజ్ రేపొద్దున GHMC ప్రత్యేక వాహనాలు వస్తాయి. ఆ వాహనాల ద్వారా వీటిని డంపింగ్ యార్డుకు తరలిస్తారు. డంపింగ్ యార్డుకు తరలించిన తర్వాత ఇదంతా కూడా ఇందులో చెత్త, అదేవిధంగా చెక్క లేదంటే ఇనుము ఉపయోగిస్తే ఇనుము అంతా కూడా విడివిగా వాటిని వేరు చేసి వివిధ ఏదైతే ఇనుము అయితే ఖచ్చితంగా వాటిని వేరే ప్రాంతాలకు, చెత్త ఉంటే దాన్ని డంపింగ్ యార్డుకు తరలిస్తూ ఉంటారు. ఇలా ganesh nimajjanam ఒక పక్క భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా క్రేన్ల ద్వారా నిమజ్జనం చేయడం ఒక వంతు అయితే, మరో పక్క కోర్టు దృష్టిలో ఇబ్బందులు ఎదురు కాకుండా, అదేవిధంగా హేతువాదుల విమర్శలు ఎదుర్కోకుండా జేసీబీల సహాయంతో అతి కష్టం మీద తొలగింపు ప్రక్రియ మరొక ఒక శ్రమతో కూడిన వ్యవహారంగా చెప్పవచ్చు. ఇలా నిజంగా మనం ఇటు హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి సిబ్బందికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. వీళ్ళు విగ్రహాలకు సంబంధించి నిమజ్జన ప్రక్రియలో ఇబ్బందులు ఏదైతే ఎదురవుతున్నాయో వాటిని ఈ విధంగా సమస్యలు లేకుండా నిమజ్జనం చేయడం, అదేవిధంగా నిమజ్జనం చేసిన విగ్రహాలని తొలగించడం అనేది నిజంగా ఈ విషయంలో వీరి కృషి ఎనలేనిది. అతి కష్టం మీద తొలగింపు ప్రక్రియ అనేది జరుగుతుంది. రాత్రింబవళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తూనే ఉంటున్నారు. ఎంతలా వేస్టేజ్ వచ్చిందో ఒకసారి మీకు చూపిస్తున్నాము. ఒక జేసీబీ దగ్గర ఉన్న వేస్టేజ్ కేవలం ఒక 10-15 నిమిషాల పాటు మాత్రమే జేసీబీ పనిచేసింది. ఈ 10-15 నిమిషాల్లో ఎంత వ్యర్థాలు హుస్సేన్ సాగర్లోంచి బయటకు తీశారో మీరు చూడొచ్చు. ఇంతలా భారీగా వ్యర్థాలు అనేవి సాగర్ నుంచి బయటకు తీస్తుంటారు. రేపు ఉదయం చూస్తే మీరు మొత్తం హుస్సేన్ సాగర్ చుట్టూ అంతా కూడా విగ్రహాల వ్యర్థాలతో నిండిపోయి ఉంటుంది. అంటే ఆ చెత్త, వాటి కోసం ఉపయోగించిన ఏవైతే విడి భాగాలు ఉంటాయో అవన్నీ ఎక్కడికక్కడ చుట్టూ అంతా కూడా పడి ఉంటాయి. ఇలా ఒక విగ్రహాన్ని తయారు చేసినప్పుడు అది పిఓపి విగ్రహాలు అయితే ఎక్కువసేపు సాగర్లో ఉంచితే నీటికే ప్రమాదం, ఇంకా కలుషితం అవ్వడంతో పాటు మరింతగా సాగర్ మనుగడకే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి వెంటనే వాటిని తొలగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలా పిఓపి విగ్రహాలను తొలగించడానికి జేసీబీలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పక్క నిమజ్జనం, మరో పక్క తొలగింపు ప్రక్రియ అయితే జరుగుతోంది. ఇలా రేపు ఉదయం, రేపు పగలంతా కూడా తొలగింపు కార్యక్రమం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఇంకా అనేక విగ్రహాలు సాగర్ గర్భంలో కలిసి ఉంటాయి. కాబట్టి వాటిని మరింతగా క్లియర్ చేయాలంటే మరి కొద్ది రోజులు సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇది హుస్సేన్ సాగర్ దగ్గర నిమజ్జనం, అదేవిధంగా తొలగింపు ప్రక్రియ. శశి, ABP Desam, Hyderabad.